మన చెన్నారెడ్డిపల్లి గ్రామంలో దసరా పండుగ శుభ సందర్భంగా, అదేవిధంగా దుర్గామాతని 9 రోజులుగా పూజించుకొని నవరాత్రులు గడుపుకొని అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ములు పెద్ద ఎత్తున మిమ్మల్ని చూస్తే, మీ ఆటపాటలు చూస్తే నేను కూడా మీతో పాటు ఆడుకుందాము, ఇక్కడే ఉందాము, నేను నాకు వీలుగాకనో పనుండో తెలిసో తెలియకనో మరి ఇందులో మీరు పిలవకనో నేను 9 రోజులు రాలేకపోతున్నానని నేను బాధపడుతున్నా. ఎందుకంటే మిమ్మల్ని అంతా చూస్తే ఏం లేకున్నా తిండి లేకున్నా ఒక 10 నిమిషాలు మీతో కూర్చొని జరసేపు ఆనందంగా ఆడుకొని పోదామని అనిపిస్తుంది. కానీ మళ్ళీ రేపు ఉంటే మళ్ళీ వస్తుంటే, కానీ ఈరోజే లాస్ట్. వీళ్ళంతా కూడా నాకు కొత్త ఏం కాదు, చిన్నప్పుడు మీతో అంతా కలిసి ఉన్నా, నన్ను చూస్తే మీకు ఆనందం, మిమ్మల్ని చూస్తే నాకు ఆనందం. ఇటువంటి పండుగ ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఏ విధమైన ఇట్లాంటి అమ్మవార్లను పెట్టుకొని గణేషులను పెట్టుకొని మనమంతా మనిషికి బాధ, కష్టము, విలువ అనేది ఎప్పుడూ ఉంటుంది. కానీ 4 రోజులు ఆనందం ఉంటే మనిషికి ఉన్న కుదేమో మంచో చెడ్డదో అంతా వెళ్ళిపోతుంది. అందుకే పండగలన్నీ వస్తాయి. దసరా పండుగ, అమ్మవారి పండుగ, బతుకమ్మ పండుగలు, ఇట్లాంటి పండుగలు వచ్చినప్పుడు అందరూ కూడా బాధలు అనేది కొంత వదిలేసి అందరితో కలిసి ఉంటే అందరికీ సంతోషంగా ఉంటుంది. ఇలాంటి సంతోషాన్ని నాకు కూడా కల్పించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.